నమస్తే అండి, welcome to Guntur Ruchulu. ఈరోజైతే ఇక్కడ రెసిపీ mutton curry చాలా సింపుల్గా చేసుకునేలాగా ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్నానండి. నేనైతే ప్రెషర్ కుక్కర్లో పెట్టుకున్నాను, మీరు కావాలనుకుంటే పాన్లో అయినా కూడా పెట్టుకోవచ్చు. చాలా త్వరగా అయిపోతుంది కూడా. మటన్ అనగానే చాలాసేపు ఉడుకుతుంది అనుకుంటారేమో, ఇది ఇలా చేసుకుంటే మాత్రం చాలా ఈజీగా ఉడికిపోతుంది. అంతేకాదు చాలా చాలా టేస్టీగా కూడా ఉంటుంది. రైస్లోకి బగారా రైస్, బిర్యానీ, అలాగే పులావ్ కాంబినేషన్, చపాతీ, పుల్కా, నాన్స్లోకి కూడా చాలా చాలా సూపర్గా ఉంటుంది. మరి చాలా ఈజీగా చేసుకోవడానికి ఎలా చేయాలనేది వీడియోలోకి వెళ్తూ చూద్దాం. ఈరోజైతే ఇక్కడ mutton curry కోసం నేనైతే ఇక్కడ త్రీ హండ్రెడ్ గ్రామ్స్ వరకు మటన్ తీసుకున్నాను. ఇందులోకైతే నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒకటిన్నర స్పూన్ వరకు తీసుకుంటున్నాను. అలాగే పసుపు ఒక పావు స్పూన్ వరకు, రుచికి తగినట్లుగా సాల్ట్. నేనైతే సాల్ట్ మసాలాలన్నీ వేసిన తర్వాత గ్రేవీలో కొంచెం వేస్తున్నాను, ఇక్కడైతే కొద్దిగా వేస్తున్నాను. అలాగే కారం కూడా వేసేసుకుంటున్నాను. కారం కూడా ఒకటిన్నర స్పూన్ వరకు వేస్తున్నాను. ఇక్కడ మొత్తం కలిపేసి మూత పెట్టేసి ఉంచుతున్నానండి. మూత పెట్టేసేసి అరగంట పాటు ఇలాగే ఉంచేస్తున్నాను నేను ఇక్కడ. ఇక్కడైతే నేను అరగంట తర్వాత చూడండి, మొత్తం కొంచెం ఉప్పు కలిపాం కాబట్టి కొద్దిగా లైట్గా నీరు వచ్చింది, పక్కన పెట్టేస్తున్నాను ఇది. ఇందులోకైతే ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటో తీసుకున్నాను. మరి ఎండు కొబ్బరి పొడి తీసుకున్నాను. మీరు ఎండు కొబ్బరి ముక్కలైనా కూడా తీసుకోవచ్చు. అలాగే పెరుగు కొద్దిగా, కొత్తిమీర, కొంచెం పుదీనా, ధనియాలు, అలాగే గసాలు ఒక హాఫ్ స్పూను, జీడిపప్పు ఒక ఏడెనిమిది వరకు నానబెట్టుకున్నాను. ఇది కూడా చికెన్ కల మటన్ కలిపినప్పుడే నానబెట్టేసి ఉంచానండి. అలాగే టమాటోలు పెద్దది ఒకటి చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను ఇలా. మరి ప్రాసెస్ చూద్దామా? ఇక్కడైతే స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టుకున్నాను. ఇందులోకి వచ్చేసి రెండు టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ తీసుకున్నానండి. ఆయిల్ అంతా హీట్ అయిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేసి వేయించుకుంటున్నాను. ఇక్కడ ఉల్లిపాయ ముక్కలు కొంచెం కలర్ మారే వరకు వేయించుకోవాలి. కొంచెం కలర్ మారే వరకు ఇక్కడ ముక్కలు వేయించుకుంటున్నాను. ఇక్కడ చూడండి, మనకి ఉల్లిపాయలు కొంచెంగా కలర్ షేడ్ అయ్యేటప్పుడే ధనియాలు కూడా వేసేసుకుంటున్నాను. మీరు ధనియాలు అలాగే ఎండు కొబ్బరి ముక్కలు తీసుకుంటే ధనియాలు, జీలకర్ర, ఎండు కొబ్బరి ఇవన్నీ విడిగా వేయించుకోవచ్చు. నేను ఆల్రెడీ మిగిలినవన్నీ కూడా వేయించి పొడి చేసి పెట్టుకున్నాను కాబట్టి ఇక్కడ ధనియాలు మాత్రమే ఇందులోకి వేసి వేయించుకుంటున్నాను.
ఇక్కడ చూడండి, ఉల్లిపాయలు అంతా చక్కగా గోల్డెన్ కలర్కి వచ్చేసింది. ఇక్కడ నేను ఇవన్నీ ఆరబెట్టుకుంటున్నాను. స్టవ్ ఆఫ్ చేసేసి మిక్సీ జార్లో వేసుకోవాలంటే కొంచెం ఆరాలి. స్టవ్ ఆఫ్ చేసేసి కొద్దిగా ఆరనిస్తున్నాను. ఇక్కడైతే స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టుకుంటున్నాను. నేను చిన్న కుక్కర్ పెట్టుకున్నానండి ఇక్కడ. ఇందులో ఒక ఆయిల్ తీసుకుంటున్నాను. ఇక్కడైతే మూడు టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ తీసుకున్నాను. ఆయిల్ అంతా హీట్ అయిందండి ఇక్కడ. ఇప్పుడు ఇందులోకి రెండు పచ్చిమిరపకాయ చీలికలు వేసుకుంటున్నాను. అలాగే పుదీనా ముక్కలుగా కట్ చేసి వేసుకుంటున్నాను ఇలా. దీంట్లోకి కలిపి పెట్టుకున్న మటన్ మొత్తం వేసేసుకుంటున్నాను. మూత పెట్టేసి ఆయిల్ అంతా పైకి తేలే వరకు ఐదు నిమిషాల పాటు ఉంచుతున్నాను. ప్రెషర్ కుక్కర్ మూత పెట్టకుండా మామూలు మూత మాత్రమే పెట్టానండి. ఇప్పుడు లో ఫ్లేమ్లో ఉంచి ఐదు నిమిషాలు ఉంచుతున్నాను. మటన్ ఉడికే లోపల ఇక్కడ నేను ధనియాలు అలాగే ఉల్లిపాయలు ఇవన్నీ వేయించుకున్నవి మిక్సీ జార్లోకి తీసుకుంటున్నానండి. వీటితో పాటుగా జీడిపప్పు గసాలు నానబెట్టుకున్నాను కదా, ఇవి కూడా ఇందులోకి వేసేస్తున్నాను. ఇందులోనే పెరుగు కూడా నేను ఇక్కడ మూడు స్పూన్ల వరకు పెరుగు, అలాగే ఎండు కొబ్బరి పొడి కూడా వేసేసుకుంటున్నాను. మూత పెట్టేసి మెత్తగా పేస్ట్ లాగా గ్రైండ్ చేస్తున్నాను. మీరు మసాలా దినుసులన్నీ వేయించుకుంటే ఇందులోనే వేసి గ్రైండ్ చేసుకోండి. మెత్తగా పేస్ట్గా అయిపోయింది, పక్కన పెట్టేస్తున్నాను. ఇది ఇప్పుడు కుక్కర్ మూత తీసేస్తున్నాను. చూడండి, ఆయిల్ అంతా పక్కకు తేలిపోయింది, నీరంతా చక్కగా వచ్చేసింది ముక్కల్లోంచి. ఇక్కడ మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేస్తున్నాను ఇప్పుడు స్టవ్ని. ఇందులోనే టమాటో ముక్కలు వేసేస్తున్నాను. అల్లం వెల్లుల్లి మొత్తం వేసేసాను ముందుగానే కాబట్టి ఇప్పుడు అల్లం వెల్లుల్లి వేయవసరం లేదు. ఇవి ఉడికేటప్పుడే గ్రైండ్ చేసి పెట్టుకున్న ముద్ద వేసేస్తున్నాను. ఇంకొన్ని వాటర్ కూడా వేస్తున్నాను ఇందులోకి. మిక్సీ జార్లోకి వాటర్ మొత్తం కొంచెం వేసేసి ఆ వాటర్ ఇందులోకి వేసుకున్నాను. ఇప్పుడు ఇందాక సాల్ట్ కొంచెం వేసాను కాబట్టి ఇప్పుడు కొంచెం సాల్ట్ వేస్తున్నాను. పచ్చిమిరపకాయలు కూడా వేసాను కదా, కారం మీకు సరిపోతుంది అనుకుంటే పర్లేదు, లేదంటే కొంచెం వేసుకోవచ్చు. మూత పెట్టబోయే ముందే గరం మసాలా, ఇది నేను ప్రిపేర్ చేసుకున్నదండి, మీకు డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తున్నాను.
మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఉంచి నాలుగు నుంచి ఐదు విజిల్స్ రానిస్తున్నాను. విజిల్స్ అన్నీ అయిపోయినాక, ఆవిరంతా అయిపోయినాక మూత తీస్తున్నాను నేను ఇక్కడ. చూడండి, చక్కగా గ్రేవీగా వచ్చేసింది. కొంచెం ఆరితే ఇంకా చిక్కబడుతుంది. మీకు ఇంకొంచెం గట్టిగా కావాలనుకుంటే కొంచెం సేపు ఐదు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఉంచండి మూత లేకుండా. నేనైతే ఇలా ఉంటే సరిపోతుంది. రైస్లోకి నాకు బిర్యానీ పులావ్లో కూడా కొంచెంగా కొత్తిమీర వేస్తున్నాను. చివరిగా సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటున్నాను. ఇంకా చూసారు కదా, mutton curry అయితే రెడీ అయిపోయింది. మరి రైస్లోకి అలాగే పులావ్, బగారా రైస్, బిర్యానీల్లోకి వీటిలోకి సూపర్ కాంబినేషన్ అండి. మరి చపాతీ పుల్కాల్లోకి, బటర్ నాన్స్లోకి కూడా చాలా చాలా సూపర్గా ఉంటుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేసి మీరు మీ ఒపీనియన్ అయితే కామెంట్ బాక్స్లో పెట్టండి. అలాగే మీలో ఎవరైనా మా వీడియో ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మా వీడియోస్ లైక్ చేస్తూ షేర్ చేయండి. పక్కనే ఉన్న bell icon all option click చేస్తే మేము ఇచ్చే వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. Please encourage me and thank you for watching. Thank you.